ఫస్ట్ అసైన్మెంట్ ఇచ్చేశారు, సో స్టార్ట్ చేయడమే లేటు.
క్వైట్ ఛాలెంజింగ్, నీడలా వెంటాడాలి.
సో మన కోర్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే షాడోయింగ్ అండ్ సర్వేలెన్స్. ఏది ఏమైనా మీరు సబ్జెక్ట్కి దగ్గర అవ్వకూడదు.
సరదాగా కలు, మాట్లాడు.
ఏ సరిగమలో హృదయములో తొణికినవే నీ తొలి పిలుపే ఒక మెరుపై మెరిసినదే.
ఏది ఏమైనా మీరు సబ్జెక్ట్కి దగ్గర అవ్వకూడదు.
సార్, నా పేరు వేణు, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
వేణు, ఈ కేసు నీకు కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.
ఏది ఏమైనా మీరు సబ్జెక్ట్కి దగ్గర అవ్వకూడదు.
నువ్వేమైనా పోలీసోడువా?
నువ్వే first accused. So the thumb rule, Shadowing and surveillance.
Murder అంటావా?
ఆ అపార్ట్మెంట్లో నీకు పనేంటి?
ఒక్కోసారి మన చుట్టూ జరిగే సంఘటనలు మన నమ్మకాన్ని దెబ్బతీస్తాయి.
సో మన కోర్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే షాడోయింగ్ అండ్ సర్వేలెన్స్.